Food నిజంగానే ఉండదు అక్క మీరు?
లేదు లేదు, అక్కడ బాగానే పెట్టారు, బాగా పెట్టారు కాబట్టి వాళ్ళు నన్ను సాధించారు.
ఆ,
పూటకి ఇది కావాలి, అది కావాలి, అది కావాలని. వత్త వత్త బిగ్ బాస్ చెప్పొచ్చా, బిగ్ బాస్ వీళ్ళు నన్ను సావు కొట్టారు, వీళ్ళకి నో రేషన్ చేయండి అని.
ఆ, అవును అవును
నేను వచ్చాను, నెక్స్ట్ డే పెట్టారు నో రేషన్, మొత్తం అన్ని లాక్కున్నారు.
అవును
మరి తిక్క తిక్క కుదిరింది, అయినది అయినది ఒక్కటి, అనుకున్నది ఒక్కటి.
అయినది ఒక్కటి.
లేకపోతే నన్ను ఒక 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 టైంలో నేను లంచ్ చేస్తుంటే అప్పుడు వచ్చి మధ్య మధ్యలో వాళ్ళకంటే ఆమ్లెట్లు వేయాలంట. మరి మేము మనిషి కాదండి, వంట మనిషి అండి. వాళ్ళ కోసం నేను వెళ్ళిన వంట మనిషి కదా, అలా చేశారు.
నిజంగానే అలాగే అన్నాను. కానీ
అందుకనే వాళ్ళకి బాగా బిగ్ బాస్ శాస్తి చేస్తున్నాడు. మొఖం మీద పెయింట్లు కొట్టుకుంటున్నారు, జుట్లు పీక్కుంటున్నారు, భయంకరమైన గేమ్స్. నేను ఉన్నప్పుడు లేవు,
బాగానే వచ్చేసారు అనుకుంటున్నారు అక్క, లేకపోతే?
మరి ఎస్కేప్ అయ్యాను. Thank you Bigg Boss.
అవును. అంటే హౌస్లో ఉన్నప్పుడు ఎవరు ఇంక అసలు ఏంటి వారం రోజుల్లో బయటకు వచ్చేసారంటే ఇక్కడ ఏం ఉండదు, వారం రోజులు టూ ఎర్లీ కదా అక్క.
అవును,
ఏమనిపించింది అసలు? అంటే ఫ్యాన్స్?
ఏం పర్లా, అది ఆ జర్నీ బాగానే ఉంది. Short and sweet, I'm happy.
అవును,
కథ అంతటితో ముగిసిందని నేను చాలా ఆనందపడుతున్నాను. ధన్యవాదములు.
జనరల్గా షార్ట్ అండ్ స్వీట్ ఇష్టపడతారక్క, లేకపోతే లాంగ్ లాస్టింగ్ ఉండాలనుకుంటారు మీరు in personal?
అంటే depends on how you're starting. నేను ఉన్నప్పుడు నేను ఎంజాయ్ చేయలేదు జర్నీ, నాకు నచ్చలేదు.
ఓకే,
పర్సనల్గా నన్ను టార్గెట్ చేశారు చాలామంది లోపల, నా ఏజ్ని కన్సిడర్ చేసుకుని నన్ను పంపించేయాలని కావాలని పర్సన్ చిన్న చిన్నాటికి కూడా పెద్ద పెద్ద పదాలు వాడి కొంచెం నన్ను బాధ పెట్టడం,
అవును అవును అవును. అన్ఫిట్ అన్నారు అక్క, అన్ఫిట్ అంట.
ఫిట్ ఫర్ the show అంట. అందుకే కరాటే అని ప్రాక్టీస్ చేసా, కియా కియా అని.
ఉమ్. కియా కియా.
ఆయన ఏం పని చేయలే, but it's okay.
కానీ శేఖర్ భాష గారికి మీకు బాగానే ర్యాప కుదిరింది.
We had good rapport, we had good rapport, we enjoyed staying there.
అవును, ఇలా ఏయో రకరకాల పంచులేస్తా ఉంటాడు ఆయన. ఏంటక్క అది హౌస్ లో అలా ఉంటాడు?
ఆయన పంచులు ఎవరికి అర్థం కాదు, బట్ అక్కడ కొంచెం ఎంటర్టైన్మెంట్ అంటూ చేస్తుంటే అది శేఖర్ బాషా is doing really good.
అవును అవును. నిన్న నిన్న ఎపిసోడ్ చూసారక్క? అంత టైం లేదా?
మీరు ఎక్కడ గ్యాప్ ఇస్తున్నారు? మీరు గ్యాప్ ఇస్తున్నారో చెప్పు, గ్యాపే ఇవ్వట్లేదు.
ఓపెన్ గా మాట్లాడుకుంటే మన నిన్న యష్మి చేసిన పని ఏదైనా ఉందంటే అంత మరీ ఎంత ట్రిగ్గర్ చేస్తుంది అక్క.
నేను చూడలేదు అన్న, నువ్వు ఈ వారం ఎపిసోడ్లు అడిగితే నేనేం చేయలేను, చూడలేదు,
సో నిజంగా అసలు చూడలేదు. బయటికి వెళ్ళి మీ మీ ఏమన్నా చూసుకునే టైం కూడా లేదు కదా అక్క మీకు.
నేనేం చూడలేదు. అందుకని అట్లా డల్లుగా నీరసంగా చూడండి ఫ్రెండ్స్. కనీసం భోజనం తిన్నావా అక్క, టిఫిన్ చేసావా అక్క, కాఫీలు టీలు తాగుతావు అని ఏం అడగలకు. తీసుకొచ్చి బండను కూర్చోబెట్టినట్టు బా కూర్చోబెట్టారు. Tape recorder on, okay, question answer. ప్రేమ లేదండి వీళ్ళెవరికి నా మీద.
ఎగ్జా ఎగ్జామ్లో కూడా.
ఓన్లీ వీళ్ళకి వీళ్ళకి ఓన్లీ ప్రశ్నలు సమాధానాలు, content content is important for them. Okay, కానీ లాగిచ్చు. నెక్స్ట్
సో మీకు మీ సింబా ఎలా ఉన్నారు అక్క?
బాగానే ఉంది
బాగానే ఉన్నదా? అంటే ఇంత డేస్లో మిస్ అవుతూ ఉంటారు మీరు. ఆల్మోస్ట్ పెట్ లవర్ అంటే ఆ, అందరికీ ఉంటుంది చాలా అటాచ్మెంట్.
డెఫినెట్లీ. అవును,
మీ రీల్స్లో ఎక్కడ చూసినా మీ వాడే కనిపిస్తూ ఉంటాడు.
I love Simba, చాలా cute.
I love Simba.
I miss Simba.
Okay, ఇంకా అదర్ దాన్ ఇప్పుడు కొంతమంది పద్నాలుగు మందిలో సగం మంది మీకు నచ్చలేదు. I mean నచ్చలేదు ఇన్ the sense ఏంటంటే సెట్ కాలే.
సగం మంది ఏం కాదు, ఇద్దరే, వాళ్ళిద్దరే నాకు నచ్చలే.
ఆ, ఇద్దరే.
సోనియా నిఖిల్ ఏముంది,
ఆవిడ ఏంటక్క జనరల్గా మాకు ప్రాజెక్ట్ చేసేది వన్ అవరే చేస్తున్నారు, twenty four hours live stream పెడుతున్నారు. కానీ అవి పక్కన పెడితే అంత
ఆమె చక్కగా కులాసాగా కూర్చుని ఎవడెవడిని పంచులేద్దాం, ఎవరెవరి మీద టార్గెట్ చేద్దాం కూర్చుంటది, ఇంకేం పనులు చేయకుండా.
ఆ, ఏంటి ఆర్జీవి గారు తాలూకా అంటున్నారు.
గమనించండి, పెద్దగా ఏం పనులు చేయదు, కూర్చొని చక్కగా ఎవరిని ఏం టార్గెట్ చేద్దాం, ఎవరిని ఏమందాం, ఎవరి సైకాలజీ ఏంటి, ఎవరికి ఎంత మెమరీ ఉంది, ఇదే పంచాయతీ.
ఏందక్క విగ్గులతో విగ్గులు కూడా తీసేస్తున్నారు, ఉన్న ఇంటికి ఊడిపోయినాయి అంటున్నారు అన్నదానికి.
కాదు ఓట్ల కోసం, టీఆర్పీ కోసం విగ్గుల అన్ని ఏమన్నా తెస్తారు వాళ్ళు.
మీకేమనిపించింది అక్క? ఏంటి ఏంటి అని శేఖర్ బాషా ఆయన అంటున్నారు కదా అక్క, ఇలా ఏంటిది, ఆ, నాకైతే I'm not convinced అన్నారు నాగార్జున గారి ముందు.
చిరాకు వచ్చింది. అదే చెప్తున్నాగా, నాకు చిరాకు వచ్చింది.
ఆ,